హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. సో మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి మొన్న సండే సండే రోజు అనమాట. అయితే సండే రోజు అమ్మ వాళ్ళైతే పూజ చేస్తున్నారని చెప్పేసి మేమైతే బడాపాడికైతే వెళ్ళామండి. అంటే పెద్ద గుట్ట అంటూ ఉంటారు కదా, సో ఆ దేవుడి దగ్గర దర్శనం చేసుకుందామని చెప్పేసి అందరం అయితే వెళ్ళిపోయామన్నమాట. అయితే సండే రోజు పూజ కాబట్టి సాటర్డే ఈవినింగే అక్కడికైతే అందరం వెళ్ళిపోయామండి. సో నాన్న వాళ్ళు వాళ్ళేమో అటు ఇంటి నుంచి వాళ్ళు వచ్చారు, ఇంకా మేమేమో మా ఇంటి నుంచి మేము పిల్లల్ని తీసుకొని మేమైతే వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా ఈవినింగ్ అంటే నైట్ అయితే అక్కడ ఒక నిద్ర చేసేసి మార్నింగ్ ఇట్లా అందరం తల స్నానాలు చేసేసి ఇంకా పిల్లల్ని రెడీ చేపిచ్చేసి ఇక్కడ పూజకు వెళ్ళే టైంలో అయితే మేము కొంచెం టిఫిన్ చేద్దామని చెప్పేసి మసాలా ఉప్మా అయితే చేసుకొని తింటున్నామండి. సో అమ్మ అయితే పొద్దున్న మలిదా ప్రిపేర్ చేసేసిందనమాట. సో ఆ దేవుడికి అక్కడ అక్కడ ఎక్కే ప్రసాదం ఏంటి అంటే మలిదా అండి. ఇంకా అలానే అక్కడ మేకలు వస్తూ ఉంటారు కాబట్టి మటన్ కూడా వండుకొని అక్కడ ప్రసాదంలాగా తీసుకెళ్ళి పెడుతూ ఉంటారనమాట. సో అమ్మ అయితే పొద్దున్న మలిదా చేసేసింది కాబట్టి నెక్స్ట్ అయితే మటన్ కొంచెం ప్రసాదం లాగా చేయాలని చెప్పేసి చేస్తుందండి. సో ఫస్ట్ దేవుడికి పెట్టడానికి నైవేద్యం అవి ప్రిపేర్ చేసేసుకుంటున్నామండి. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చి మళ్ళీ అన్నం కూరలు రెడీ అయిపోవాలి, తినాలి కాబట్టి ఇంకో సైడ్ అయితే అన్నము కూరలు అయితే పెట్టేస్తున్నామండి. సో అక్కడ వంట చేసేది మేమందరం కలిసి చేసేసుకుంటున్నాం అనమాట. సో పొద్దున్న నేనైతే మసాలా ఉప్మా చేసేసానండి. సో పిల్లలందరూ తింటున్నారు, ఇంకా మేమందరం తినేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏంటంటే అమ్మ ప్రసాదం చేసేసింది. ఇంకా అలానే అన్నం కూరలు అయితే రెడీ అవుతూ ఉన్నాయన్నమాట. ఆలోపు మేమందరం రెడీ అయిపోయామండి. ఇంకా వెళ్ళే టైంకి ఇట్లా పిల్లల్ని తీసుకొని వాళ్ళ కొంచెం టిఫిన్ తెప్పించేసి తీసుకెళ్తున్నాం అనమాట. అంటే పైన ఎక్కడానికి చాలా అంటే చాలా ఓపిక ఉండాలండి. ఎందుకంటే గుట్ట పైకి వెళ్ళాలి కాబట్టి చాలా నీరసం అయిపోతుంది అనమాట. అసలు మేము ఎట్లా వెళ్ళాము, ఏంటి, ఎలా పూజ చేసుకున్నామని చెప్పేసి ఫుల్ వ్లాగ్ అయితే ఉంటుందండి ఇదైతే. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూసేయండి. మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్తోనే నాకు ఇంకా మోర్ మోర్ వీడియోస్ చేయాలనే మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. అయితే చూస్తున్నారు కదండి, సో ఫుల్ చలి పెడుతుందన్నమాట అక్కడైతే. ఇంకా నాన్న అయితే నైటే అక్కడ రూమ్స్ అనేది బుక్ చేసేసాడనమాట. సో అక్కడ బాత్రూమ్ ఫెసిలిటీస్ కానీ రూమ్స్ కానీ వాటర్ కానీ మంచిగా అనిపించిందండి. సో ఇంకా మేమందరం ఒక పెద్ద భగవన పెట్టేసి దాంట్లో వేడి నీళ్ళు చేసేసి ఇంకా అందరం అయితే వేడి నీళ్ళతో పిల్లల్ని స్నానం చేపించేసి మేమందరం స్నానాలు అయితే చేసేసుకొని రెడీ అయితే అయిపోయామన్నమాట. ఇంకా పూజ కూడా చాలా తొందరగా అయిపోయిందండి. ఎందుకంటే కొంచెం జనాలు మాత్రం కొంచెం తక్కువే ఉన్నారనమాట అక్కడైతే.
ఇంకా నెక్స్ట్ వీక్ అంటే మళ్ళొచ్చే సండే అక్కడ ఉరుసు అంటే అక్కడ జాతర ఉంటుందండి. సో ఆ టైంలో అయితే రష్ చాలా అంటే చాలా విపరీతంగా ఉంటారండి. సో అప్పుడైతే మనం దర్శనం చేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుందన్నమాట. సో ఇలా అప్పుడప్పుడు మధ్య మధ్యలో వచ్చి మనం దర్శనం చేసుకుంటే కనుక పీస్ఫుల్గా చేసేసుకోవచ్చండి. సో రష్ లేని టైంలో అయితే. ఇంకా మేమైతే నైట్ అంతా నిద్రపోలేమన్నమాట. అక్కడైతే ఎన్ని మంకీస్ ఉంటాయో అసలు, అక్కడ మొత్తం మంకీసు అలానే కొండెంగలు వా అవే ఉంటాయండి. సో ఇంకా గుట్ట పైన వెళ్ళినప్పుడైతే అసలు చూడాలి, మేమైతే చూపిస్తానండి అక్కడికి వెళ్ళినప్పుడు. సో ఫస్ట్ అయితే ఇట్లా అందరం టిఫిన్స్ చేసేసి ఇంకా అమ్మ వాళ్ళైతే పూజ చేసిన దాకా తినమని చెప్పేసి వాళ్ళైతే ఫాస్టింగ్ అండి. సో నాన్న ట్యాబ్లెట్ వేసుకోవాలి కాబట్టి నాన్న అయితే కొంచెం తినేసాడు. ఇంకా నాన్న గుట్ట పైన ఎక్కలేడు కాబట్టి కొంచెం కాలు నొప్పులు ఉంటాయి, అంత ఎక్కడానికి కొంచెం ఓపిక ఉండదని చెప్పేసి నాన్న ఏంటంటే కొంచెం అంటే ఒక ఐదు మెట్లు ఎక్కిందాక ఇట్లా ప్రసాదాలు అయితే అందుకున్నాడండి. సో తర్వాత మా తమ్ముడు, మా హస్బెండు వీళ్ళందరూ సపోర్ట్ చేశారనమాట. మనిషికి ఒక్కొక్క గుళ్ళ అంటే ఇట్లా ప్రసాదాలు అవి ఉంటాయి కదండి బుట్ట, అది తీసుకొని నెత్తి మీద పెట్టుకొని వెళ్తూ ఉన్నారనమాట. సో అమ్మ అయితే నిండు బిందె పెట్టుకుంది కదండి, అవైతే అసలు కొండెంగలు ఎట్లా పట్టుకొని లాగాయంటే ఇంకా మనం అక్కడ ఫ్లవర్స్ పెట్టుకొని <laughs> వెళ్తూ ఉంటాం కదండి. సో చూస్తున్నారు కదా ఇటు సైడ్ ఇదిగోండి, నేను ఇంకో సైడ్ నుంచి ఇట్లా గుట్ట ఎలా ఉంటుంది అని చెప్పేసి కొంచెం జూమ్ చేసి వీడియో తీసానమాట. సో చూస్తున్నారు కదండి, ఈ మొత్తం కింది నుంచి పైన వరకు నడుచుకుంటూ వెళ్ళాలండి. అసలు ఎంత ఓపిక ఉండాలంటే అమ్మ బాబోయ్, పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి, మనం వెళ్ళాలి అంటే చాలా కష్టం ఉంటుందండి. నేను ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఫస్ట్ టైం కదా, ఒక్కసారైనా గుట్టెక్కి మంచిగా దేవుణ్ణి దండం పెట్టుకుందామని చెప్పేసి నేను కూడా వెళ్ళానండి. ఇంకా నాన్నైతే ఇక్కడ వరకు వచ్చి ఆగిపోయాడనమాట. ఇంకా మేమైతే వెళ్ళిపోయామండి. అసలు మధ్యలో అయితే వీడియో తీయలేదండి, ఎందుకంటే ఫుల్ కొండెంగలు కోతులు అసలు ఎట్లంటే చింపిరి జుట్టులాగా చేసి పడేసాయండి అవైతే. ఎందుకంటే పువ్వులు బాగా లాక్కుంటాయండి తల్లో ఉన్న పువ్వులైతే. ఇంకా పిల్లలు పెట్టుకున్నాయి కానీ మేము పెట్టుకున్నాయి కానీ మొత్తం ఇట్లా పట్టి పట్టి లాగేసాయన్నమాట. సో నేనైతే మొత్తం కొంగు ఉంటుంది కదండి, చీర కొంగు, అదైతే తలపైన వేసుకొని ఇంకా గట్టిగా ముడి వేసుకున్నానమాట. వాటికి అసలు పువ్వులు కనిపించకుండా వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అట్లా చేసేసి ఇంకో వచ్చామన్నమాట. అసలు కొండెంగలతోనే ఒక టాస్క్ అనమాట అక్కడైతే వెళ్ళి రావాలంటే. సో ఫుల్లు మీదికి వచ్చేస్తూ ఉంటాయండి. ఇంకా మేము వెళ్ళినప్పుడైతే ఫుల్ భయపడిపోయామండి. ఇంకా పిల్లలైతే ఒకటే ఏడుపు అనమాట వెళ్ళేటప్పుడైతే. ఇంకా నెక్స్ట్ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం కొంచెం ఆడుకున్నారనమాట వాళ్ళైతే. అంటే అక్కడ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు ప్రసాదం ఇస్తారు కదండి. సో ఆ ప్రసాదము మంచిగా మేమందరం తినేసి ఇంకా కొండెంగలకైతే పిల్లలైతే ఇష్టంగా తినిపిస్తున్నారనమాట. అంటే చేతిలో పట్టుకొని వాటినైతే తినిపిస్తూ ఉన్నారనమాట. అసలు వెళ్ళేటప్పుడు ఎంత భయపడినామో వచ్చేటప్పుడు అంత క్లోజ్ అయిపోయారనమాట ఆ కొండెంగలతో పిల్లలైతే. సో అట్లా అనిపించిందండి. ఇంకా మేమైతే అసలు అవి ఎక్కలేమేమో వీటి మధ్యన అసలు ఎట్లా ఎక్కాలి అనిపించిందండి. అసలు పిల్లలైతే ఏడుపు ఇంకా అసలు కిర్రు కిర్రు అనుకుంటే ఏడుస్తూనే ఉన్నారనమాట. అట్లుందండి అక్కడ పరిస్థితి అయితే. మొత్తం కొండెంగలు కానీ కోతులు కానీ అవే ఉంటాయన్నమాట. ఆ గుట్ట పైన మొత్తం అవే ఉంటాయండి, చూస్తున్నారు కదా. సో ఇదొచ్చేసి రిటర్న్ వెళ్ళేటప్పుడు అనమాట. సో పైన ఎక్కేటప్పుడు అయితే నేను అసలు వీడియో అనేది షూట్ చేయలేదండి. మొత్తం కొండగలు పైకి వచ్చేస్తున్నాయి అన్నమాట పువ్వులను చూసి. అందుకే ఇంకా నెక్స్ట్ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం కొంచెం క్లారిటీగా అర్థమైందనమాట. వాటికి అసలు పువ్వులు కనిపించొద్దు అనేది మాకు అర్థమైందనమాట. సో పువ్వులు అందరైతే తీసేశారండి తలలో. ఇంకా పువ్వులు అయితే తీసేసుకొని చేతిలో పట్టుకున్నారనమాట వాళ్ళైతే కనిపించకుండా. ఇంకా నేనైతే కొంగుకు ముడి వేసుకొని తలలో నుంచి తీయకుండా అట్లనే ఉంచేసుకున్నానండి. సో ఇంకా ఎలాగోలాగా వచ్చేసామన్నమాట. సో రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఇట్లా పిల్లలందరూ చేతిలో పట్టుకొని మరీ కొండెంగలకి ఇట్లా ప్రసాదం తినిపిస్తున్నారండి. సో పుట్నాలు కానీ చక్కెర కానీ అట్లా తినిపిస్తూ ఉన్నారనమాట. అసలు ఎంత ఆడుకున్నారో పిల్లలు అయితే, ఒక గంట సేపు అక్కడ నుంచి రాకుండా ఉన్నారండి. సో వెళ్ళేటప్పుడు ఎంత భయపడినామో వచ్చేటప్పుడు అంత బాగా అనిపించింది అనమాట. చూస్తున్నారు కదా చిన్న పిల్లలు కానీ వాళ్ళైతే మంచి తినిపిస్తూ ఉన్నారనమాట. ఇంకా మంచి ఒక మెమొరీ లాగా ఉండిపోతుంది ఇది, వీడియో షూట్ చేయి వీడియో షూట్ చేయి అని చెప్తే నేనైతే వీడియో షూట్ చేసి పెట్టేసుకున్నానండి. సో ఇట్లా మంచి దర్శనం అయితే చేసేసుకొని రిటర్న్ వచ్చేసామన్నమాట. వీడియో నచ్చితే like and share and subscribe.